Hi friends, good evening. వాట్సాప్లో ఒక మంచి కథ వచ్చింది. ఇది హార్ట్ టచింగ్ స్టోరీ, నాకు చాలా నచ్చింది. ఇది ఒకసారి మీకు వినిపించాలనిపించింది, వినేద్దాం మరి. కొడుకు తరచూ ఫోన్లు చేయడం, భార్య కూడా పదే పదే చెప్పడంతో రాఘవరావు ఇల్లు అమ్మకానికి పెట్టాడు. ఇల్లు కొందామని వచ్చిన వారు ఇల్లు చూసి పెదవి విరిచి వెళ్ళిపోతున్నారు. 25 ఏళ్ల క్రితం కట్టిన ఇల్లు ఈనాటి ఫ్యాషన్కి అనుగుణంగా లేదని కొందరు, ఇల్లు చిన్నది, చుట్టూ స్థలం ఎక్కువ వదిలేశారని మరికొందరు వెనక్కి వెళ్ళిపోయారు. ఇల్లు బేరం పెట్టి 2 నెలలు గడిచినా సరైన బేరం రాలేదు. జానకమ్మ బెంగ పెట్టుకుంది, కొడుకుకి సాయం చేయలేకపోతున్నామని. ఒకరోజు షావుకారు వెంకట్రావు వచ్చాడు ఇల్లు చూడటానికి. ప్రతి గది పరిశీలనగా చూశాడు. దొడ్డి అంతా టేప్తో కొలిచాడు. భార్యాభర్తలు ఇద్దరు అతను ఏం చెబుతాడా అని ఆతృతగా చూస్తున్నారు. చివరికి పెదవి విప్పాడు షావుకారు. మాస్టర్ గారు, ఇల్లు కట్టి 25 ఏళ్ళయింది, అంటే పాతదాని కిందే లెక్క. ఎవరైనా కొనుక్కున్నా ఒక కుటుంబమే ఉండాలి. మీరు 50 లక్షలు చెప్తున్నారు. అంత ఖర్చు పెట్టి పాత ఇంటిని ఎవరూ కొనరు. ఆ డబ్బుతో మరింత సౌకర్యంగా ఉండే కొత్త ఇల్లే కట్టుకుంటారు. ఏమంటారు? రాఘవరావు మౌనం వహించాడు. జానకమ్మే అంది, ఇక్కడ గజం రేటు 10,000కు పైమాటే. అలా చూసినా 400 గజాలకు 40 లక్షలు, ఇంటికి 15, మొత్తం 55 లక్షలు రాదంటారా? ఆమె మాటలకు చిన్నగా నవ్వాడు షావుకారు. చూడండమ్మా, మీ లెక్కలు మీకుంటాయి, కొనేవాడి లెక్కలు కొనేవాడికి ఉంటాయి. నేను ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కట్టాలని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇల్లు తీసేయాలి, అందుకని స్థలం రేటుకి కొందామని నా ఉద్దేశం. అందుచేత 40 లక్షలకు మాత్రమే నేను కొంటాను, ఆలోచించండి అని చెప్పి వెళ్ళిపోయాడు షావుకారు.
అతను వెళ్ళాక భార్యాభర్తలు ఇద్దరూ చాలాసేపు చర్చించుకున్నారు. చివరకు జానకమ్మే నిర్ణయం ప్రకటించింది. మనం ఆలస్యం చేసే కొద్దీ అబ్బాయికి అవకాశం చేజారిపోతుంది. 40 లక్షలకు షావుకారికి ఇల్లు ఇచ్చేద్దాం. మిగతా డబ్బుకి అబ్బాయే తంటాలు పడతాడు. ఆ రాత్రే కొడుక్కి ఫోన్ చేసింది. ఇల్లు 40 లక్షలకు షావుకారికి ఇద్దామనుకుంటున్నామని. రాజేష్ అలాగే చేయమని చెప్పాడు. మర్నాడే రాఘవరావు షావుకారికి కబురు చేసి తమ అంగీకారం చెప్పాడు. వారం రోజుల్లో రాఘవరావు ఇల్లు షావుకారు పరం అయ్యింది. రిజిస్ట్రేషన్ సమయానికి రాజేష్ వచ్చి సంతకాలు చేసి డబ్బు పట్టుకుని హైదరాబాద్ వెళ్ళిపోవడం చాలా స్పీడ్గా జరిగిపోయింది. నెల రోజుల తర్వాత రాజేష్ వచ్చి తల్లిదండ్రుల్ని హైదరాబాద్కి తీసుకుని వెళ్ళాడు. భారమైన హృదయాలతోనే వెళ్ళారు రాఘవరావు, జానకమ్మ. కొన్నాళ్లకు మనవల ఆటపాటలతో ఇంటి గురించి మర్చిపోయారిద్దరూ. మరో నెల రోజులకు కొడుకు కొన్న ఫ్లాట్లోకి మారారు అందరూ. రెండు పడక గదులే ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు రాఘవరావు. కొడుకుని అడిగితే, మనం ఆలస్యం చేయడం వలన 3 పడక గదుల ఫ్లాట్ చేజారిపోయిందని చెప్పాడు రాజేష్. కొడుకు, కోడలు, మనవలు ఒక గదిలో, రాఘవరావు, జానకమ్మ ఒక గదిలో పడుకునేవారు. 3 నెలలు ముచ్చటగా గడిచాయి. ఒకరోజు మనవడు, నానమ్మ నేను నీ దగ్గరే పడుకుంటానని పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చేశాడు. జానకమ్మ ఎంతో సంతోషంతో వాడిని దగ్గరకు తీసుకుని కథలు చెప్పి తన దగ్గరే పడుకోబెట్టుకుంది. 10 రోజుల తర్వాత మనవరాలు కూడా, నానమ్మ నేను నీ దగ్గరే పడుకుంటానని జానకమ్మ దగ్గరకు వచ్చేసింది. ఆ విధంగా రాఘవరావు పడక హాలులోని దివాను మీదికి మారిపోయింది. 6 నెలలు గడిచాయి. పిల్లల ఫీజులు కట్టడానికి కొడుకు కోడలు గొడవ పట్టడం చూసి తన పెన్షన్లో దాచుకున్న 50,000 పట్టుకొచ్చి కొడుకుకిచ్చాడు రాఘవరావు. మరో 6 నెలలు గడిచేసరికి రాఘవరావు తన పెన్షన్ నుంచి 5,000 తన దగ్గర ఉంచుకుని మిగతా 20,000 కొడుకుకి ఇవ్వడం అలవాటు చేసుకున్నాడు. ఇంటి ఖర్చులకి రాజేష్ సంపాదన సరిపోవడం లేదని కోడలు సుమిత్ర కాన్వెంట్లో టీచర్గా చేరింది.
వంట చేయడం, మనవలిద్దరినీ కాన్వెంట్కి తయారు చేయడం జానకమ్మ డ్యూటీగా మారిపోవడం జరిగింది. జానకమ్మకు శ్రమ ఎక్కువైంది ఇంటి పనితో. శివపురంలో వాళ్ళు ఇద్దరే ఉండేవారు. వంట తక్కువ, పని కూడా తక్కువే. విశ్రాంతిగా ఉండేది. ఇక్కడ విశ్రాంతి అన్న మాటే లేదు. పని పని పని. మరో 6 నెలలు గడిచాయి. మనవలిద్దరూ పెందరాళి పడుకోకుండా స్కూల్ విషయాలు చెప్పుకోవడం, జోకులు వేసుకోవడం చేస్తూ జానకమ్మకు నిద్ర పట్టకుండా చేయడంతో ఆమె పడక కూడా హాల్లోకి మారింది. రాఘవరావు దివాన్ మీద, జానకమ్మ నేల మీద చాప వేసుకుని పడుకుంటున్నారు. ఒకరోజు రాజేష్ ఏమీ తెలియనట్టు, ఇదేంటమ్మా ఇక్కడ పడుకుంటున్నావు అని అడిగాడు. మనవల గురించి ఫిర్యాదు చేయడం ఇష్టం లేని జానకమ్మ, మీ నాన్నకు తోడుగా ఉందామని ఇక్కడ పడుకుంటున్నాను అంది. మర్నాడు ఉదయం శివపురం హై స్కూల్లో జరిగిన పూర్వ విద్యార్థుల సభ చాలా బాగా జరిగింది. ముందుగా తమకు విద్య నేర్పిన గురువులందరికీ పాదాభివందనం చేసి ఆ తర్వాత వేదిక మీదకు వెళ్ళారు. రాఘవరావు మిగతా ఉపాధ్యాయులు కూడా వారి వినయానికి, సంస్కారానికి అబ్బురపడ్డారు. అమెరికాలో, ఆస్ట్రేలియాలో, సింగపూర్లలో ఉన్నవాళ్ళు కూడా సభకు వచ్చి తమ పాత మిత్రులందరినీ పేరు పేరున పలకరించి మాట్లాడుకోవడం అందరినీ ఆకట్టుకుంది. పూర్వ విద్యార్థుల తరపున వరుణ్ మాట్లాడుతూ, ఈ సమావేశానికి మూలకారకులు మిథున్, సాత్విక్. వాళ్ళిద్దరూ అమెరికాలో ఉన్న అందరినీ కాంటాక్ట్ చేసి ఇక్కడికి రప్పించారు. వారికి సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని వృద్ధిలోకి తీసుకొచ్చిన మా గురువులందరికీ నా నమస్సులు అని అన్నాడు. తర్వాత గురువులందరికీ ఘనంగా సన్మానం చేసి వెండి పళ్ళాలు కానుకగా ఇచ్చారు పూర్వ విద్యార్థులు. రాఘవరావు మాట్లాడుతూ, మిమ్మల్ని అందరినీ మా బిడ్డలుగా భావించే మేం మీకు చదువు చెప్పాం. అది గురువుగా మా బాధ్యత. మీరు మన ఊరికి, మన స్కూలుకి పేరు తెచ్చిపెట్టినట్టుగానే మన దేశానికి కూడా పేరు తీసుకురావాలి. మీరందరూ పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి. మీరు మాకు చేసిన సత్కారం సరస్వతీదేవికి చేసిన సత్కారంగా నేను భావిస్తున్నాను అని అన్నాడు. వెంటనే సభా ప్రాంగణం చప్పట్లతో మారుమ్రోగింది.
చివరగా మిథున్ మాట్లాడుతూ, మన బ్యాచ్ ఫ్రెండ్ స్నిగ్ధ డాక్టర్గా తణుకులో ప్రాక్టీస్ చేస్తోంది. ప్రతి ఆదివారం శివపురం వచ్చి వృద్ధులైన మన గురువులకి వైద్య సహాయం అందిస్తానని వాగ్దానం చేసింది. ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీ అందరికీ ఒక విశేషం చూపిస్తాను, రండి అని అన్నాడు. అందరూ నడుచుకుంటూ టీచర్స్ కాలనీకి వచ్చారు. రాఘవరావు ఇంటి ముందు ఆగాడు మిథున్. రాఘవరావు ఆశ్చర్యానికి అంతులేదు. తను అమ్మేసిన ఇంటికి రంగులు వేసి ఉన్నాయి. గురువుగారికి స్వాగతం అని బోర్డుంది. మిథున్ రాఘవరావు చేయి పట్టుకుని లోపలకు తీసుకువచ్చాడు. మాస్టారు, మీ ఇల్లు మీకు అప్పు చెప్తున్నాం. మీరు అమ్మగారు హాయిగా ఇందులో ఉండండి. షావుకారు దగ్గర నుండి మేము దీన్ని కొన్నాం. చాలా కాలం క్రితమే పరమేశం గారు నాకు మీరు ఎంత బెంగగా దిగులుగా ఉన్నారో చెప్పారు. మేము ఈరోజు ఇలా విదేశాలలో ఉంటూ లక్షలు కోట్లు సంపాదిస్తున్నామంటే దానికి మూలం మీరు పెట్టిన జ్ఞానభిక్షే. మీకు గురుదక్షిణ చెల్లించుకోవాలనే నేను నా మిత్రులు కలిసి ఈ ఇంటిని కొన్నాం. మీ స్నేహితులందరూ ఇక్కడే ఉన్నారు. మీ ఆరోగ్య పరిరక్షణకు డాక్టర్ స్నిగ్ధ ఉంది. మన ఊరి నుండి తణుకు 10 నిమిషాల ప్రయాణం. మీరు ఆనందంగా ఉండడమే మా అందరి కోరిక, కాదనకండి అని రాఘవరావు రెండు చేతులు పట్టుకున్నాడు. కళ్ళమ్మట ఆనంద భాష్పాలు కారుతుండగా రాఘవరావు మిథున్ని దగ్గర తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే ఇంట్లోకి వెళ్ళి ప్రతి గుమ్మాన్ని తడిమి తడిమి చూసుకుని మురిసిపోయాడు. దొడ్లకు వచ్చి మామిడి చెట్టు కింద ఉన్న చప్టా మీద కూర్చున్నాడు. లేచి ప్రతి చెట్టుని ముట్టుకుని పరవశించిపోయాడు. తల్లి దగ్గర నుండి తప్పిపోయిన ఆవుదూడ చాలాసేపటికి తన తల్లి కనపడగానే ఆనందంతో ఎలా గంతులు వేస్తుందో అలా ఉంది రాఘవరావు మనసు. 5 నిమిషాలు గడిచాక పూర్వ విద్యార్థులందరూ రాఘవరావు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. రాఘవరావు మిత్రబృందం మిగిలారు. పరమేశం సుబ్బారావుల చేతులు పట్టుకుని, మీ రుణం ఎలా తీర్చుకోను అన్నాడు రాఘవరావు బరువెక్కిన హృదయంతో. రోజు మనం కలుసుకుని ఆనందంగా మాట్లాడుకోవడమే అన్నాడు సుబ్బారావు నవ్వుతూ. ఇన్ని రోజులకు భర్త మొహంలో వెలుగు చూసి ఆనందించింది జానకమ్మ. ఆమె మనసు ప్రశాంత గోదావరిలా ఉంది.
పైసా జారనీకు ప్రాణమున్నంతకు పైస పోయేనేని ప్రాణమగు, పైసలోన గలదు పరమార్థమంతయు, పైసనే ఇలను వెలసే ప్రాణమగుచు. అదే కథలోని నీతి. విశ్రాంత జీవులందరూ తస్మాత్ జాగ్రత్త. మీకంటూ చివరి వరకు ఒక ఇల్లు ఉండటానికి ఉంచుకోండి. మీరు మీకు ఇష్టమైన జీవితాన్ని జీవించవచ్చు. చివరి దశలో మిమ్మల్ని ఒక పని మనుషులుగా మీ పిల్లలు వాడుకుంటారు. విదేశాలకు వెళ్ళి 6 నెలలు పిల్లలకు, మనవళ్ళు మనవరాళ్లకు ఉడిగం చేసి రావాల్సి వస్తుంది. ఎందుకంటే విదేశాల్లో పని మనుషులు దొరకరు. ఒకవేళ దొరికిన వాళ్ళు చాలా కాస్ట్లీ. ఫ్రీగా వచ్చేది అమ్మ నాన్నలు, అత్త మామలు. 6 నెలల ముందు ఫ్లైట్ బుక్ చేసుకుంటే చాలా చౌకగా పడుతుంది. 6 నెలలు వాడుకున్నంత వాడుకోవచ్చు. ముఖ్యంగా తల్లులకు ఎక్కువ పని. అందరు పిల్లలు అలా లేరు, కొందరు మాత్రమే. సీనియర్ సిటిజన్స్ చివరి రోజుల్లో స్వేచ్ఛగా, ఆనందంగా, హ్యాపీగా బతకండి. ఇది సేకరణ అని ఉంది. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు మానవీయత కూడా నేర్పండి. ఎంత గొప్పగా రాశారు కదండి. మరి నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.